జ్యోత్స్న కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది పారు. జ్యోత్స్న రాగానే బ్లడ్ శాంపిల్స్ ఇచ్చావా అని అడుగుతుంది. అంటే వాళ్ళు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తారన్నా నీకు ముందే తెలుసా? తెలిస్తే నాకు చెప్పొచ్చు కదా గ్రానీ అని అంటుంది జ్యోత్స్న. మీ తాత డాడీని పక్కకు పెట్టుకుని ఎలా చెప్పను అని అంటుంది పారు. మెసేజ్ చేయొచ్చు కదా అంటుంది జ్యోత్స్న. నాకు ఐడియా రాలేదే అని పారు అనేసరికి, సరే కానీ దాసు గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుంది పారు. నాకు తెలియదు గ్రానీ అని పారును ఏమార్చే ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. నాకు నా కొడుకు దాసు అంటే ప్రాణం, వాడికి ఏమైనా అయితే నేను ఏం చేయడానికైనా రెడీ అంటుంది పారు. దాసు విషయం గ్రానీకి తెలియకుండా చూసుకోవాలి, తెలిస్తే నన్ను చంపేస్తుంది అని అనుకుంటుంది జ్యోత్స్న. ఇక మరోవైపు కార్తీక్ దీప అక్కడే కూర్చుని ఏడుస్తూనే ఉంటారు. నువ్వేం మాట్లాడవేంటి బావా అని అడుగుతుంది దీప. ఏం మాట్లాడమంటావు దీప, నువ్వు తల్లివయ్యావని తెలిసిన దగ్గర నుండి నా బిడ్డ గురించి ఎన్నో కలలు కన్నాను, ఇప్పుడు ఏం చేయాలి అని కన్నీళ్లు పెట్టుకుంటాడు కార్తీక్. అత్తను కాపాడాలంటే బిడ్డను వదులుకోవాలా? ఎలా దీప, వదులుకోవడానికి ఇదేమైనా వస్తువా, మన ప్రాణం అంటూ ఉంటాడు కార్తీక్. ఇంటికెళ్దాం బావా, నాకు బ్రెయిన్ పనిచేయడం లేదు, తల తిరుగుతుంది, పడిపోయేలా ఉన్నాను, ఇక్కడే ఉంటే గుండె కొట్టుకోవడం ఆగిపోతుందేమో అని భయమేస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. భార్యని ఓదార్చి ఇంటి దగ్గర ఎవరికి ఏం చెప్పకు, ఏం జరగనట్లే ఉండమని దీపతో చెప్తాడు కార్తీక్. నువ్వు ఉండగలవా అని కార్తీక్ని అడుగుతుంది దీప. దాంతో కార్తీక్ చాలా ఎమోషనల్ అవుతాడు. Thanks for watching.